జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ పల్నాడుకు గౌరవం తెచ్చిన శ్యామ్. వివరాల్లోకి వెళితే, పారా జాతీయ పురుషుల T44 కేటగిరీలో జరిగిన హై జంప్ ఛాంపియన్షిప్లో భాగంగా 2025 ఫిబ్రవరి 18న చెన్నైలో జరుగుతున్న 23వ పారా నేషనల్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీల్లో అద్భుతమైన ప్రదర్శనను కనపరిచి ఆంధ్రప్రదేశ్ పల్నాడుకు బ్రాంజ్ మెడల్ తెచ్చిపెట్టాడు. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం దుర్గి ఎస్సీ కాలనీలోకి చెందిన వింజమూరి శ్యామ్ తన అద్భుతమైన ప్రదర్శనతో మొదటి రోజే బ్రాంజ్ మెడల్ సాధించిన శ్యామ్ కూలి పని చేసుకుంటూ పోషించిన తన తల్లిదండ్రులకు గౌరవం తెచ్చి, అంగవైకల్య బలహీనత కన్నా ఆత్మవిశ్వాస బలాన్ని జాతీయ స్థాయిలో గనపరిచి, ఇవి కాక మరెన్నో స్పోర్ట్స్ గేమ్స్ ఆడుతూ నేడు ఎందరో యువకులకు ఇలా ఉండాలి అని ఆదర్శంగా నిలిచిన ఇంజమూరి శ్యామ్.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి 100 మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు 200 square yard, 150 square yards. 30 అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, 100% వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి 9966522221, 9972612129, 9490122053, 9885336667.